హాయ్ అండి, అందరికీ నమస్కారం. Shivaya Taroకి ఈరోజు మనం కంటెంట్ ఏందనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? ఏంటో తీయగానే కార్డు పడిపోయింది, ఎవరో గట్టిగా తలుసుకున్నట్టున్నారు. కాబట్టేసి దీంట్లో ఈరోజు ఈ రీడింగ్లో మనం ఎవరి గురించి అనేది చాలా మట్టుకి తెలుసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఎవరు ఏందనేది, ఎటువంటి ప్రాబ్లాలు ఉన్నారో ఏందనేది మనం తెలుసుకుందాము. చాలా మట్టుకి ఎటువంటి విషయాలు వస్తున్నాయి, ఎటువంటి సమస్యలు వస్తున్నాయి అనేది మనం అనిపిస్తుంది దీంట్లో. కాబట్టి చాలా మట్టుకి ఎంతమందికి ఎలా అంటే, కొంతమంది అనుకుంటారు జీవిత చరిత్ర ఏందో అనుకుంటారు, కానీ జీవితం మొత్తం దీంట్లోనే ఉందండి. నిజంగా చెప్తున్నాను, కొన్ని జీవితాలల్లో చాలా మట్టుకి రీడింగ్లో చాలా మార్పు వస్తుంది, చాలా మటుకు సంతోషంగా ఉంటున్నారండి. అందుకనే మీకు నేను చెప్తున్నాను, ఎందుకంటే జీవితం అంటే బొమ్మలాట కాదు, చావుదాకా వెళ్ళేదే ఆ జీవితం. నెక్స్ట్ వచ్చి నేను ఒకటి చెప్తానండి. ఇక్కడ వచ్చి ఈ కార్డ్స్ అసలు చెప్పకూడదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి కొంతమంది ఏమని ఆలోచిస్తారంటే, చాలా మట్టుకు ఒక థర్డ్ పర్సన్ ఉంటాడు. ఆ థర్డ్ పర్సన్ గురించి చాలా మట్టుకు ఆలోచన తీసుకొని అసలు వాళ్ళ మాటలు వినేసి మనము ముందుకు వెళ్ళన్నా వద్దా అని చెప్పేసి చాలా సఫర్ అవుతారు. కానీ అటువంటి విషయాలలో మనం మాత్రం సఫర్ కావద్దు, అసలుకి అటువంటి విషయాలలోకి జోక్యం చేసుకోవద్దు. అలాంటి విషయాలలో మనం చాలా మట్టుకు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఒంటరితనంగా ఆలోచిస్తారు చూడు. ఇప్పుడు ఒంటరితనంగా నేను ఆలోచిస్తున్నాను. ఎందుకు ఆలోచిస్తున్నాను అంటే నేను కొన్ని కోల్పోయాను. ఈరోజు నేను మట్టుకి చాలా మట్టుకు ఆలోచన చేస్తున్నాను. కాబట్టి కొమ్మకి ఆకులు ఉన్నంతసేపే చెట్టుని పట్టుకోగలుగుతాం. కొమ్మకు ఆకులు పడిపోయినాక పట్టుకున్నాక ఏమీ లాభం లేదు అని ఒక థర్డ్ పర్సన్ అనుకుంటారు. రెండో వ్యక్తి అయినా, మూడో వ్యక్తి అయినా, ఫస్ట్ వ్యక్తి అయినా ఆ విధంగా అనుకున్నప్పుడు నిజంగా ఎవరైనా సరే కొమ్మలో ఒక చెట్టుకి కొమ్మకు ఆకులు ఉన్నాయంటే పట్టుకొని మనం చాలా మటుకు నిలబడతాం. ఆ కొమ్మకు ఆకులు రాలిపోయినాక నీడ పోతుంది, అందుకే వదిలేస్తాం. అందుకే జీవితంలో కూడా ఏదైనా ఉన్నప్పుడు జీవితంలో గట్టి నిర్ణయం తీసుకోవాలి. చాలా మట్టుకు కొంతమంది పర్సన్ ఏమనుకుంటారంటే, చాలా పిల్ల పాపలతో చాలా సంతోషంగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, ఎంతో మనం నిర్ణయం తీసుకోవాలి, ఏదేదో ఊహించుకుంటారు. ఆ ఊహించుకున్న టైంలో ఒక థర్డ్ పర్సన్ వస్తుంది. ఆ థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు ఏమన్నా వస్తుందంటే వాళ్ళకి ఆలోచన, నిజంగా నేను ఇలా ఉంటానా, మారిపోతానా అనే ఆలోచన వచ్చినప్పుడు ముందు జాగ్రత్త తీసుకొని చాలా మట్టుకి ముందు అడుగేయండి. ఎవరైనా సరేనండి, ముందు అడుగు వేసినప్పుడు ఈ థర్డ్ పర్సన్లలో ఎటువంటి గొడవలు రాకుండా పర్సన్తోని మనం చాలా సంతోషంగా ఉంటాము. ఇక్కడ కొంతమంది డబ్బు ఎంత అంటే డబ్బు సంపాదించాలన్నా ఎవరికైనా చాలా మట్టుకు ఉంటుంది కదండి. కాబట్టి డబ్బు విషయాలు వచ్చేసి చాలా ఆలోచిస్తారు కొంతమంది. ఏ విధంగా అంటే డబ్బును పొడగొట్టడం ఎంతసేపు కాదు, డబ్బును సంపాదించాలంటే వెదగాలంటే ఎంత కష్టమో అది నిర్ణయం తీసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. నిర్ణయం తీసుకున్న వాళ్ళకి ఎవరికి అర్థం కాదండి. కాబట్టి ఇక్కడ డబ్బు సంపాదించడానికి ఎంత బాధలు పడతామో, డబ్బు ఖర్చు పెడతానికి ఒక ఐదు నిమిషాలు కాదు, పది నిమిషాలు అంటే కొంతమంది అంటారు, అబ్బా! పది నిమిషాలు, ఐదు నిమిషాలు ఇంత డబ్బు ఖర్చు పెట్టొచ్చు అని అంటారు. అదే డబ్బు అంతా సంపాదించాలంటే ఎంత కష్టం అవుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకే కాబట్టి డబ్బు విషయంలో అయినా సరే, జీవితంలో అయినా సరే కోల్పోవద్దు, ముందు జాగ్రత్తలు పడాలి. ఇక్కడ కొంతమందికి చాలా అంటారు, చాలా మట్టుకి ప్రౌడ్ చాలా ఉంటుందండి. ఎలా అంటే ఈగో. ఈగో అంటే ఎలా అంటే నేనే రాజుని, నేనే రాణిని అన్నట్టు చాలా ఈగోగా ఉంటది. ఈగో ఎన్ని రోజులు పనిచేయదండి. ఎందుకంటే మన మంచితనానికే మనం పనిచేస్తది. ఎందుకంటే ఎప్పుడున్నా నేను ఎప్పుడు నా విధంగా నేనే ఉంటాను. నేనే నేనే వేదం, నాదే యంత్రాలు అన్నట్టు, మంత్రాలు, తంత్రాలు అన్నట్టు ఉంటారు చూడండి. వాళ్ళు ఎప్పుడు పైకి రారు. కాబట్టేసి ఒక మాట చెప్తానండి. దీంట్లో వచ్చేసి ఏందంటే ఎప్పుడు చూడు నేనే సమానంగా ఉంటాను, తక్కట్లో కూర్చున్నట్టు అని ఆలోచించిన వాళ్ళైతే ఇదే విధంగా ఉంటారు. ఎందుకంటే కొన్ని మారాలి. జీవితాలు మార్చుకుంటే మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు చూడు నేనే ఇదిగా, నేనే సంతోషంగా అనేది కాదండి. అంటే ఒక ఎత్తులో కొంతమంది ఏమనుకుంటారంటే నేనే రాజుని, నేనే రాణిని అని చెప్పాను కదా! ఆ విధంగా కొంతమంది ఏ ఎలా అంటే తగ్గాలి. ఏందంటే నన్ను ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు కదండీ. కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు తగ్గవలసిందే. తగ్గవలసకుండా ఎప్పుడు ఉండకూడదు, ఉండాలి, చేయకూడదు అనేది కాదు. ఎంత పెద్ద వాళ్ళైనా సరే, ఎటువంటి విషయాలైనా సరే తగ్గవలసిన టైం వచ్చినప్పుడు తగ్గాలి. అందుకని ఎప్పుడు సమానంగా ఉంటాను, నా నిర్ణయం బట్టి నేను ఇలానే ఉంటాను, నా విషయంలో నేను ఇలానే ఉంటాను, నేను మారను అనే వాళ్ళైతే ఎప్పుడు తగ్గుతూనే ఉంటారు. ఎక్కువ పోరు, తగ్గుతూనే ఉంటారు. ఎవరైనా ఈ నిర్ణయం తీసుకోవాలి, ఆలోచించండి. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లాంటి నిర్ణయం తీసుకోండి. ఎప్పుడైనా తగ్గే విషయంకి వచ్చినప్పుడు తగ్గవలసిందే అని నేను చెప్తున్నానండి. ఓకేనా? ఇక్కడ చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంటున్నారు. ఎంత హ్యాపీగా ఉన్నప్పుడు చాలా మట్టుకి ఈరోజు కొంతమంది చాలా బాధలు పడతారు. బాధలు పడేసి ఏం చేస్తారు, లాస్ట్‌కొచ్చేసరికి ఛీ! నీ అమ్మ నా జీవితం ఇదేనా? ఇలానా నేనుండేది? ఈ జీవితంలోకెళ్ళి బయటికెళ్ళలేనా? అని చెప్పేసి చాలా మట్టుకు నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్నోళ్ళు ఏం చేస్తారు, స్లోగా ఆలోచిస్తారు. స్లోగా ఆలోచించేసి చాలా మట్టుకు ఎంత మనము నిర్ణయం తీసుకున్నప్పుడు జీ ఈ జీవితంలోకెళ్ళి మనం బయటకెళ్ళాలి, ఇటువంటి జీవితం మనకొద్దు అనుకున్న వాళ్ళైతే చాలా బాగుపడతారు. చాలా సంతోషంగా ఉంటారు. అందుకే ఏదైనా నెమ్మదిగా ఎళ్ళాలి. మనం జీవితంలో దబదబ వెళ్తాము, ముందడుగు వేయకుండా ముంగట పడతాం, పన్ను రాలగొట్టుకుంటాం. కాబట్టి ఆ రకంగా కాకుండా కొంతమంది ముందెళ్తారు. ఆ జీవితంలోకెళ్ళిన తర్వాత జీవితం ఏందని గుర్తొచ్చినప్పుడు నిదానంగా ఉంటారు. అప్పుడు ఏందంటే మనకు ఒక ఆలోచన అని వస్తది. ఏందంటే అబ్బా! నిజంగా నిదానంగా ఎయ్యాలి అడుగు. ఏదైనా మనం రఫ్ అండ్ టఫ్ పోవద్దు, మూతి పన్ను రాలగొట్టుకోవద్దు అన్నట్టు ఉంటుంది. ఓకేనండి?
ఇక్కడ వచ్చేసి ఈ ఈ విధంగా కొంతమంది ఏమనుకుంటారంటే సహాయం చేసే వాళ్ళైనా, హెల్త్ సాయం చేసే వాళ్ళకైనా, ఇంట్లో చే- వర్క్ చేసే వాళ్ళకైనా, లేడీస్కైనా ఎంత ఇబ్బంది ఉంటుందో తెలుసానండి. కానీ అర్థం చేసుకోరండి. వాళ్ళు ఎంత వర్క్ చేసినా, ఏం చేసినా కూడా చాలా మట్టుకు ఎంత ఇది చేసినా కూడా వాళ్ళకి టార్చర్ ఏందనేది ఇంట్లో నరకం చూపెడతారు. ఆ నరకం నుండి వాళ్ళు ఎటువంటి నిర్ణయం ఉన్నా కూడా ఎటువంటి ఆలోచనలు చేస్తారో తెలుసా అండి? చాలా మటుకి నిజంగా నా ఇంట్లో నేనే కదా కష్టం చేసుకునేది, నా ఇంట్లో నేనే కదా ఉండేది, ఎవరు వే- వేరే వాళ్ళకైతే నేను సాయం చేస్తలేను, వేరే వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తలేను, నా ఇంట్లో నేను కష్టం చేసుకుంటున్నాను, నా ఇంట్లో వర్క్ నేను చేసుకుంటున్నాను, ఎవరు అనుకుంటే నాకేం చేసేదని చాలా మట్టుకు అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి నేను ఒకటి చెప్తానండి. ఈరోజు కొంతమంది జీవితాల్లో ఎలా నిర్ణయం తీసుకుంటారంటే క- చాలా మట్టుకి కొంతమంది నిర్ణయం తీసుకున్నప్పుడు ఒక్కటి ఆలోచించాలండి. ఎవరైనా సరే భార్యాభర్తలైనా సరే, అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు చాలా మట్టుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మట్టుకున్నారు. అమ్మ నాన్న కాదని చెప్పేసి పెళ్లి చేసుకొని చాలా మట్టుకున్నారు. ఇప్పుడైతే ఈ జనరేషన్‌లో వచ్చేసి కొంతమంది ఏమంటున్నారంటే, అయ్యో బాబోయ్! నేను ప్రేమించిన అమ్మాయితోని కూడా నాకు భయంగానే ఉంది, నేను చాలా దూరంగా ఉండాలని చెప్పేసి. అంటే నేను ఇంత చెప్తున్నానని కాదు, రియల్‌గా అట్లా వెళ్తున్నాయి కదా పేపర్స్‌లలో పేపర్‌లలో టీవీలలో యాడ్ ఇస్తున్నారు కదా, అందుకని నేను చెప్తున్నానండి. అలా భయపడకుండా నిజంగా చెప్తున్నా, గట్టి నిర్ణయం తీసుకున్నాక ఏదైనా సరే అరేంజ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడైనా, ఆడపిల్ల అయినా, బా గర్ల్స్ అయినా, బాయ్స్ అయినా ఒకటి చెప్తానండి. మీ ఆలోచన బట్టి మీరే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మీ ఆలోచన వచ్చి ఒకటి వస్తుంది. ఏంటంటే మమ్మీ వాళ్ళు నాకు అరేంజ్ మ్యారేజ్ చేశారు, చూసారు, నేను ఇప్పుడు ఈ అమ్మాయిని కాదని చెప్తే మమ్మీ వాళ్ళు బాధపడతారో, ఫ్యామిలీ బాధపడుతుందో అని చెప్పేసి తొందర నిర్ణయం తీసుకోకుండ్రి. ఎందుకంటే నిదానంగా ఆలోచించేసి మీకు ఏది దోస్తే మీ లైఫ్ మీ లైఫ్ ఉంటుందండి. జీవితాంతం వందేళ్ళు మీ లైఫ్ ఉంటుంది. కాబట్టి ఒక నిర్ణయంకి వచ్చినప్పుడు ఆ నిర్ణయంలో మీకు ఏంది ఏమంటారు, నాకు ఇటువంటి నిర్ణయం నాకు వద్దు, నా సొంత నిర్ణయం తీసుకుంటా అన్నప్పుడు ధైర్యంగా వెళ్ళి చెప్పేసాలి. ఇష్టం ఉంటే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పాలి, ఇష్టం లేకపోతే నేను చేసుకోను, పలానా అమ్మాయిని నేను లవ్ చేశాను, ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం అని చెప్పేసి ఒప్పించి పెళ్లి చేసుకొని చాలా ఉంటే చాలా సంతోషంగా ఉంటారు. ఓకేనా? ఇలా ఉండాలండి ఎవరైనా సరే. మరి కొంతమంది లవ్ మ్యారేజ్ లవ్ చేసుకున్న తర్వాత నా లవ్కి హ్యాట్సప్ చేస్తారా లేదా అని టెన్షన్ పడే వాళ్ళు ఉంటారు. కానీ అలా టెన్షన్ పడొద్దు ఎప్పుడైనా. టెన్షన్ పడకుండా చాలా ముందుకు వెళ్ళేసి నిజంగా నిజంగా నా ధైర్యం నా ప్రేమ నిజమైతే నేను నా తల్లిదండ్రులకు చెప్పుకుంటాను, నా ఫ్యామిలీకి చెప్పుకుంటాను, సక్సెస్ అవుతుందా కాదా, అయితేనేమో కానీ లేకపోతే లేదు, నా సొంత నిర్ణయంతో నేను మ్యారేజ్ చేసుకుంటాను, చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాను అనే ఒక నిర్ణయం వేసుకున్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో అయినా సరే మేము సర్దుకపోతాం అన్న వాళ్ళైతే ముందు అడుగేసి మ్యారేజ్ చేసుకోండి. ఓకేనా? ఇక జీవితంలో కొంతమంది జాబుల విషయంలో వచ్చేసి టెన్షన్లు పడతారు.
నాకు ఈ జాబ్ వస్తుందా రావట్లేదా, వస్తుందా రావట్లేదా అని చెప్పేసి చాలా బాధపడతారు. ఆ విధంగా కాకుండా ఆ జాబ్ గురించి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి నేను ఇందాక నుండే చెప్తూనే ఉన్నాను. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మన సొంత నిర్ణయంతో తీసుకొని ముందడుగు వేస్తామనుకో చాలా మట్టుకి ఎంతో మనం అనుకున్నది సాధిస్తాము. మనం అనుకునేది ఎంతో గొప్పగా సాధిస్తాం. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాం. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి దీంట్లో నేను ఇంకా పూర్తిగా చెప్పలేను. ఇప్పుడే సగం రీడింగ్ చెప్పే దాంట్లోనే మీకు సగం మీకు నేను చెప్పినట్టే అయిపోతుంది. ఎందుకంటే పూర్తిగా చెప్పాలంటే ఇక మీకు పూర్తిగా అర్థమవుతుంది. జీవితంలో ఏదన్నా తీసుకోవాలన్నా సొంత నిర్ణయంతో తీసుకోవాలి. సొంత అడుగులతో మన సొంత నిర్ణయంతో తీసుకొని సొంత అడుగులు ముందుకేయాలని నేను కోరుకుంటున్నాను శివయ్య దయ వల్ల. అందుకే చెప్తున్నానండి, ఎవరికైనా సరే మీకు నేను చెప్పిన రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఏదన్నా నిజంగా నేను చెప్పిన దాంట్లో నిజం అనిపిస్తే మాత్రం మీకు ఫుల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే నా నంబర్ పెడతాను, మీరు నాకు మెసేజ్ పెట్టండి, నా నంబర్ పెడతాను. అప్పుడు మీకు ఫుల్ రీడింగ్ కావాలంటే నేను ఇంకా ఫుల్గా మీకు చెప్పేస్తానండి. ఎలా అంటే ఏ విధంగా చెప్తానంటే ఆ విధంగా చెప్పేస్తాను. ఏంటంటే జీవితం ఏంటంటే ఎలా అడిగేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేది నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పేది ఈరోజు. కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఉంటాను, నేను మీ మౌనికని.